వీక్షకులకు నమస్కారం. ది మూన్ ఈజ్ డౌన్ అనే పుస్తకం గురించి ఈ వీడియోలో చర్చిస్తాను. సముద్ర తీరానికి దగ్గరగా ప్రశాంతమైన ఊరు. పక్కనే ఉన్న బొగ్గు గనులపై ఆధారపడి బతుకుతుంటారు అక్కడి ప్రజలు. యువకులంతా రెండో ప్రపంచ యుద్ధానికి వెళ్తారు. ఉన్నవాళ్లలో కొందరు ఊరి రక్షణ కోసం తుపాకీ పేల్చడంలో శిక్షణ పొందుతూ ఉంటారు. ఒక ఆదివారం ఉదయం దూరంగా ఉన్న కొండ మీద వాళ్ళకి పోటీలు జరుగుతూ ఉంటాయి. ఊరికి చెందిన వ్యాపారి విజేతలకు మంచి బహుమతులు ప్రకటిస్తాడు. సరిగ్గా అదే సమయంలో దొంగచాటుగా నాజీ సైన్యం ఊళ్ళోకి ప్రవేశిస్తుంది. విమానాల నుంచి పారాచూట్లతో సైనికులు దిగడం చూసి కొండ మీదకి వెళ్ళిన వాళ్ళు పరుగు పరుగున వస్తారు. వాళ్ళని మధ్యలోనే అడ్డుకుని ఆరుగురిని కాల్చేసి అప్పటికప్పుడు సమాధి చేసి శత్రు సైన్యం ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తుంది. వ్యాపారి ఇంట్లో బస చేసి ఊరిని ఆక్రమించుకున్నట్లు మేయర్కి కబురు పంపుతుంది. సైన్యాధికారి తన బృందంతో మేయర్ ఇంట్లో సోదాలు మొదలెడతాడు. చేతిలో ఒక కాగితం పట్టుకుని దాని ప్రకారం ఆయుధాలు వెతికి తీస్తుంటే ఆ జాబితా ఎక్కడిదని అడుగుతాడు మేయర్. అప్పటి వరకు తమలో ఒకడుగా ఉంటూ యువకులకు తుపాకీని పేల్చడం నేర్పుతున్న వ్యక్తి ముందుకు వస్తాడు. అతడి నమ్మక ద్రోహం, కళ్ల ముందే ఊరి యువకుల హత్య, శత్రువుల ఆక్రమణ కొద్ది నిమిషాల్లో చోటు చేసుకునే ఈ సంఘటనలన్నీ కలిసి ఆ ఊరి ప్రజల అంతరంగాల్ని అగ్నిపర్వతాల్లా మార్చేస్తాయి. సైన్యం ఒత్తిళ్లను ఎదుర్కొంటూనే మేయర్ ప్రజల పక్షం వహిస్తారు. ఊరి వాళ్లతో బొగ్గు తవ్వించి యుద్ధరంగానికి పంపాలన్నది ఆక్రమణదారుల ఆలోచన. ఆ పనిలో వాళ్లకు సహకరించకపోయినా, ఎదురు తిరిగినా చంపేస్తారు. అలాగని అక్రమంగా, అన్యాయంగా తమ స్వేచ్ఛను కోల్పోయి శత్రువులకు అణిగిమణిగి ఉండటం ఆ ఊరి వాళ్ళకి ఇష్టం లేదు. పని చేస్తూనే ఉంటారు కానీ ఫలితం బయటికి రాదు. రోజూ ఏదో ఒక యంత్రం పాడైపోతుంది. బొగ్గు రవాణా చేసే రైలు పట్టాలు విరిగిపోతుంటాయి. అధికారులు చెప్పింది మౌనంగా చేస్తారు. కానీ పని ఉపయోగపడదు. సైనికులను కళ్ళెత్తి చూడరు, మాట్లాడరు. మొత్తంగా శత్రువులందరినీ సంఘ బహిష్కరణ చేసినట్లు ప్రవర్తిస్తారు. నెలల తరబడి అదే పరిస్థితి. ఊరి వాళ్ళ సహాయ నిరాకరణతో శత్రు సైన్యానికి పిచ్చెక్కిపోతుంది. చివరికి ఆ ఊరి ప్రజలను చూసి సైన్యమే భయపడే పరిస్థితి వస్తుంది. రెండో ప్రపంచ యుద్ధం నేపథ్యంలో జాన్ స్టీన్బెక్ రాసిన ది మూన్ ఈజ్ డౌన్ నవల ఇది. మనుషులను అధికారంతో, ఆయుధాలతో బెదిరించి భౌతికంగా లొంగ తీసుకోవచ్చు. కానీ వారి మనోబలాన్ని మాత్రం హరించలేరని గుండెకు హత్తుకునేలా చెప్తారు రచయిత. దురాక్రమణ అటు విజేతలపైన, ఇటు పరాజితులపైన మానసికంగా చూపే ప్రభావాన్ని అద్భుతంగా చిత్రీకరిస్తారు. ప్రజాస్వామ్యం, నియంతృత్వం, మనిషిలోని రెసిలియన్స్, సమిష్టి ప్రతిఘటన లాంటి అంశాలను చర్చిస్తారు. దేశదిమ్మర్లా తిరుగుతూ రకరకాల పనులు చేస్తూ ఆ అనుభవాలను తన రచనలకు ముడిసరుకుగా వాడుకున్న స్టీన్ బెక్ నోబెల్ గ్రహీత. ఆయన నవలలోని సాధారణ పాత్రలే విపత్కర పరిస్థితుల్లో అపురూపమైన మానవతా విలువలు చాటుతూ ఆకాశమంత ఎత్తుకు ఎదుగుతాయి. మ్యాక్బెత్ నుంచి తీసుకున్న ది మూన్ ఈజ్ డౌన్ అన్న పదబంధాన్ని ప్రతీకాత్మకంగా వాడుకున్న రచయిత ఈ నవలను స్వయంగా నాటకంగా మలిచారు. తర్వాత సినిమాగానూ వచ్చింది.